Hello friends, ఈరోజు ఈ వీడియోలో TELANGANA STATE KNRUHS ద్వారా MBBS and BDS admission కోసం పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్లో నాన్ లోకల్ కేటగిరీలో ఎవరైతే అప్లై చేశారో కన్వీనర్ కోటాకి వాళ్ళకి సెప్టెంబర్ 14వ తారీఖున SMS messages వచ్చాయి. ఈ మెసేజ్ యొక్క సారాంశం ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుండి 8th class వరకు స్టడీ సర్టిఫికెట్ లేదా బోనఫైడ్ సర్టిఫికెట్స్ ని సెప్టెంబర్ 16వ తారీఖు మధ్యాహ్నం 1 గంట లోపు అప్లోడ్ చేయండి అని. ఈ మెసేజ్ ఎలా వచ్చింది అనేది మీకు అందరికీ కూడా ఒక శాంపుల్ ఇక్కడ చూపించాను. అంటే ఆల్మోస్ట్ మెసేజ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. ఓన్లీ ఒకే ఒక డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ క్వెరీ ఐడి అని ఇచ్చారు. ఈ ఐడిలో లాస్ట్ డిజిట్స్ మాత్రమే చేంజ్ అవుతాయి. సో ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఐడి ఉంటుంది. మీకు ఇచ్చినటువంటి ఐడితో మాత్రమే మీరు లాగిన్ అయ్యి మీరు ఆ సర్టిఫికెట్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే అసలు ఎవరెవరికి ఈ మెసేజెస్ వచ్చుండొచ్చు అంటే కేవలము 9th class నుండి 12th class వరకు ఎవరైతే తెలంగాణ స్టేట్లో చదవలేదో వాళ్ళు ఈ MBBS BDS admission కోసం కన్వీనర్ కోటాలో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళు స్టడీ సర్టిఫికెట్ తెలంగాణలో చదివినట్లు కాకుండా బయట రాష్ట్రాల్లో చదివినట్లు లేదా బయట దేశాల్లో చదివినట్లు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి మాత్రమే వచ్చాయి. 9th class నుండి ఇంటర్మీడియట్ వరకు లేదా 10+2 వరకు తెలంగాణ రాష్ట్రంలో చదివినటువంటి విద్యార్థులకు ఎవరికీ కూడా ఈ మెసేజ్ రాలేదు, గుర్తుంచుకోండి, రాదు కూడా. కేవలము 9th నుండి ఇంటర్మీడియట్ వరకు లేదా 10+2 వరకు తెలంగాణలో చదవకుండా ఎవరైతే స్టూడెంట్స్ కన్వీనర్ కోటాకు అప్లై చేశారో వాళ్ళకి మాత్రమే వచ్చాయి, వచ్చుంటాయి, చూసుకోండి. ఇంకా ఎవరైనా చూసుకొని ఉండకపోతే. అయితే ఇప్పుడు ఈ సర్టిఫికెట్ని ఎలా మీరు రీఅప్లోడ్ చేయాలి అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్ లింక్ చూడండి, tsmedadm.tsche.in. Google search బార్లో ఇది టైప్ చేసి ఎంటర్ క్లిక్ చేస్తే అప్పుడు ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ respond to verification officer query అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నీట్ రోల్ నెంబరు, అలాగే రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే మీరు అప్లికేషన్ ఫిల్లింగ్ చేసేటప్పుడు మీరు పేమెంట్ చేయటం కంప్లీట్ అయిన వెంటనే మీ మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది రిజిస్ట్రేషన్ నెంబర్ అని, ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ రెండు ఎంటర్ చేసి మీకు ఇందాక క్వెరీ ఐడి అని స్టార్టింగ్ లో చూపించాను కదండి, మెసేజ్ లో వచ్చింది, ఆ నెంబరు పెద్దది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత క్యాప్చా అంటే ఈ బాక్స్ లో ఉన్న దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత వ్యాలిడేట్ మీద క్లిక్ చేయండి, ఈ పేజ్ లోకి ఎంటర్ అవుతారు. ఇక్కడ అప్వర్డ్ ఏరో ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీ సిస్టంలో ఎక్కడైతే మీరు సేవ్ చేసి పెట్టుకున్నారో ఆ సర్టిఫికెట్ క్లిక్ చేసి ఇక్కడ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసినప్పుడు మీరు ఏ సర్టిఫికెట్ అయితే అప్లోడ్ చేస్తున్నారో ఆ పేరు కూడా ఇక్కడ హైలైట్ అయింది. నేను ఫస్ట్ టు 10th class మొత్తం కలిపి ఒకటే సర్టిఫికెట్ ఉంది కాబట్టి ఆ నేమ్ పెట్టాను కాబట్టి ఇక్కడ ఈ నేమ్తోనే ఇక్కడ హైలైట్ అవుతుంది. ఇది PDF ఫార్మాట్లో మాత్రమే ఉండాలి. దీని యొక్క సైజు కూడా 500 కిలోబైట్స్ కంటే ఎక్కువ ఉండకూడదు, గుర్తుంచుకోండి. అంతేకాదు వెంటనే ఇక్కడ ఆటోమేటిక్గా ఈ బాక్స్లో టిక్ మార్క్ వచ్చేసిద్ది. ఆ తర్వాత మీరు సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఓకే, సబ్మిట్ చేసినప్పుడు ఇక్కడ candidate query response is saved successfully అనే మెసేజ్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ క్లిక్ ఆన్ ఓకే. మీరు ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత మరలా మీకు ఏదైనా అనుమానం ఉంటే, ఒకవేళ నాది కరెక్ట్గా అప్లోడ్ అయిందో లేదో, సరిగ్గా అప్లోడ్ చేశానో లేదో, సరిగ్గా సబ్మిట్ చేశానో లేదని మీకు డౌట్ వస్తే మరలా మీరు ఏం చేస్తారంటే సేమ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ login, registration number, query ID, captcha ఇవన్నీ మరలా రీఎంటర్ చేసి మీరు వ్యాలిడేట్ మీద క్లిక్ చేసినప్పుడు ఈ మెసేజ్ మీకు వచ్చింది అంటే ఇంకా మీరు ప్రాపర్గా సబ్మిట్ చేసినట్లే లెక్క. ఒకవేళ మీది కానీ సబ్మిషన్ అయ్యి ఉండకపోతే అప్పుడు ఇందాకట్లాగానే సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఇక్కడ రిపీట్ అవ్వకుండా ఈ మెసేజ్ వచ్చింది అంటే ఇంకా మీకు ఫర్దర్ క్వెరీస్ ఏది కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు అనేది ఇక్కడ మీకు వచ్చినట్లు మెసేజ్. క్లియర్? దీంతో మీ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. సో ఇలా మీరు ఎవరైతే నాన్ లోకల్ కేటగిరీలో ఒకవేళ స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్ నుండి 8th class వరకు అదర్ కంట్రీస్లో చదివి 9th to intermediate Telangana స్టేట్లో చదివితే అలాంటి స్టూడెంట్స్కి రావు, గుర్తుంచుకోండి. ఎందుకంటే వాళ్ళు 9th to 12th మాత్రమే లోకల్ స్టేటస్కి కండిషన్ పెట్టారు కాబట్టి వాళ్ళు చిన్న వయసులో అదర్ కంట్రీస్లో అదర్ స్టేట్స్లో ఉన్నా సరే చదివినా సరే అది అనవసరం. ఇప్పుడు వాళ్ళు లోకల్ స్టేటస్ క్రిందే లెక్క తెలంగాణ స్టేట్కి. కేవలము నాన్ లోకల్ కేటగిరీ అని ఎవరికైతే వచ్చిందో వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఈ మెసేజెస్ రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళు మాత్రమే ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుండి 8th class study certificate మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే మెసేజెస్ వచ్చినాయో వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ 16వ తారీఖు మధ్యాహ్నం 1 గంట లోపు ఈ రీ అప్లోడింగ్ ప్రాసెస్ ని స్మూత్ గా ఫినిష్ చేసుకోండి. Okay, wish all the best అండి. Thank you.